శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. కర్మ అత్యంత శక్తివంతమైనది. కర్మ మూడు విధాలని పెద్దలు తెలియజేశారు. ఒకటి ప్రారబ్ధ కర్మ, రెండు సంచిత కర్మ, మూడు ఆగామి కర్మ. వాటినే కర్మత్రయం అంటారు. వీటిని తొలగించే మార్గాన్ని ఆధ్యాత్మికవేత్తలు తెలియజేశారు. ఈ జన్మలో చేసినటువంటి పాప పుణ్య కర్మలు వచ్చే జన్మలో అనుభవిస్తారని అంటారు. కానీ ఈ జన్మలో చేసుకున్న పుణ్యానికి పుణ్యఫలం, పాపానికి పాపఫలం ఈ జన్మలోనే అనుభవించడం, దీన్నే ప్రారబ్ధ కర్మ అన్నారు. ఇందుకు ఉదాహరణ రామాయణ మహాభారతాలలో కనిపిస్తుంది. ఆనాడు రాజులకు వేట సరదా. పైగా అడవి సమీప గ్రామాలలో క్రూర మృగాలు పంటలను నాశనం చేయడము, ప్రజలకు బాధ కలిగించడం చేసేది. రాజులు వేటాడడం వల్ల ఆ జంతువులన్నీ అడవి మధ్యలోకి వెళ్ళిపోయాయి. దశరథ మహారాజు వేటకు వెళ్ళాడు. అడవిలో ఒక సరస్సుకు కొంత దూరంలో చెట్ల చాటున మరుగున్నాడు. ఏదైనా క్రూర జంతువు వస్తే దాన్ని చంపాలని సిద్ధంగా ఉన్నాడు. అంతలోనే బుడబుడామని శబ్దం వచ్చింది. ఏనుగు తొండంతో నీరు తాగుతున్న శబ్దమని భావించిన దశరథ మహారాజు, ఆయనకు శబ్దభేరీ విద్య వచ్చు, శబ్దం వచ్చిన వైపు బాణాన్ని వేయడం. వెంటనే బాణం వేశాడు. ఏనుగు గీంకారాన్ని వినాలనుకున్న రాజుకు పిల్లవాడు గట్టిగా కేక వేస్తున్న శబ్దం వినబడి పరుగు పరుగున ఆ స్థలం దగ్గరికి వెళ్ళాడు. బాణపు దెబ్బకు ఒక మునిబాలుడు గిలగిలలాడుతూ కనిపించాడు. అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నా పేరు శ్రవణ కుమారుడు, మా తల్లిదండ్రులు ఇద్దరు గుడ్డివారైన ముని దంపతులు, వాళ్ళను కావడిలో కూర్చుడబెట్టుకుని తీర్థయాత్రలు చేయిస్తున్నాను. వాళ్ళు దాహంతో ఉన్నారు, దగ్గరలో ఉన్న చెట్టు దగ్గర విశ్రమిస్తున్నారు. వారి కోసము నీళ్లు తీసుకెళ్ళడానికి వచ్చాను. ఈ నీళ్లు తీసుకెళ్ళి మా తల్లిదండ్రులకు అందించమని చెప్పి శ్రవణ కుమారుడు ప్రాణాలు వదిలాడు. దశరథ మహారాజు బాధపడుతూ ముని దంపతుల దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే ముని దంపతులు ఆలస్యమైంది కాబట్టి, కుమారా శ్రవణ ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని పిలుస్తున్నారు. రాజు తీసుకెళ్ళి ఆ నీళ్ల చెంబును ఆ ముని చేతిలోకి ఇవ్వగానే ఆయన ఆ చేతులను తడమగానే తన కుమారుని చేతులు కావని భావించి, ఎవరు నీవు అన్నాడు. అనగానే దశరథ మహారాజు జరిగిన విషయమంతా చెప్పాడు. కుమారుడు చనిపోయినటువంటి బాధతో కుమారుని చావును తట్టుకోలేని ముని దంపతులు, ఎలాంటి కారణం లేకుండా నీవు చంపావు, నీవు కూడా మాలాగే పుత్రశోకంతో చనిపోతావని శపించి ముని దంపతులు ప్రాణం వదిలారు. మునుల శాపము ఊరికే పోతుందా? కర్మ అనుభవించాల్సిందే. తెల్లారితే అయోధ్యలో శ్రీరాముని యొక్క పట్టాభిషేకం.
దశరథ మహారాజు యొక్క ముద్దుల కుమారుడు కైకకిచ్చిన వరం వల్ల రాముడు పదునాలుగేళ్లు వనవాసము చేయాలని ఆజ్ఞాపించడమైంది. రాముడు తండ్రి ఆజ్ఞను శిరసావహించి అడవికి బయలుదేరాడు. పుత్రశోకాన్ని తట్టుకోలేక దశరథ మహారాజు కూడా చనిపోయాడు. దశరథ మహారాజు ఈ జన్మలోనే పాపకర్మ చేశాడు. ఆ కర్మ ఫలితాన్ని ఈ జన్మలోనే అనుభవించాడు. అందుకే ప్రారబ్ధ కర్మ అనుభవించేవారు ఈ జన్మలోనే తప్పకుండా కర్మ ఫలితాన్ని అనుభవిస్తారు. అందుకే మంచి కర్మ చేద్దాం, ఉత్తమ ఫలితాలను పొందుదామని తెలియజేస్తూ సర్వే జనా సుఖినోభవంతు.